సీఎం ఇంటి ముట్టడి, హామీలు నెరవేర్చకపోవడంపై మున్నూరు కాపు నేతల ఆగ్రహం. తమ జనాభాను తక్కువ చేసి చూపించారని ఫైర్. సీఎం నీనా నివాసం వద్దకు వెళ్లే యత్నం, పోలీసులు అడ్డగింత, ఉద్రిక్తత, సంఘం నేతలను అరెస్ట్ చేసిన పోలీసులు. ఎన్నికల్లో తమకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ సీఎం revanth reddy ఇంటిని మున్నూరు కాపు సంఘం నాయకులు ముట్టడించే ప్రయత్నం చేశారు. మున్నూరు కాపు ఆత్మగౌరవ మహాధర్మసేన రాష్ట్ర సంస్థ కన్వీనర్ ఉగ్గే శ్రీనివాస్ పటేల్ నాయకత్వంలో సభ్యులు జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ నుంచి నివాసం సీఎం నివాసం వద్దకు వెళ్లేందుకు ప్రయత్నించారు. వారిని పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. శ్రీనివాస్ పటేల్తో సహా పది మందిని జూబ్లీహిల్స్ పోలీసు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ పటేల్ మాట్లాడుతూ ఎన్నికల్లో మున్నూరు కాపులకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ప్రభుత్వం నిర్వహించిన బీసీ కులగణనలో మున్నూరు కాపుల జనాభాను తక్కువ చేసి చూపించారని ఆరోపించారు. రాజకీయంగా మున్నూరు కాపులు ఎదుగుతున్నారని దురాలోచనతో పలు జిల్లాల్లో మున్నూరు కాపులను బీసీ జాబితాల్లోకి మున్నూరు కాపులను ఓసీ జాబితాల్లోకి చేర్చారన్నారు. గత ప్రభుత్వం హయాంలో మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ కోసం ఆందోళన చేస్తున్నప్పుడు మద్దతు పలికిన కాంగ్రెస్ నేతలు ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదని నిలదీశారు. ఇది తీన్మార్ మల్లిగాడు చేపించిన పని. ఇది ఇప్పుడు మున్నూరు కాపుల్లో మేధావి వర్గం ఒక సైడ్ ఉన్నది, తీన్మార్ మల్లిగాని వైపు మేధావి వర్గం లేదు. పొలిటికల్ వర్గం ఒక వైపు ఉన్నది. మొన్న మూడు రోజుల క్రితం బండి సంజయ్ అన్న, అదేవిధంగా ధర్మపురి అరవింద్ అన్న, అదేవిధంగా ఈ మన బీఆర్ఎస్ పార్టీలో ఉన్న గంగుల కమలాకర్ అన్న, అదేవిధంగా విఠల్ అన్న, ఇలాంటి వ్యక్తులంతా కలిసి సికింద్రాబాద్లోని ఒక గార్డెన్లో మీటింగ్ పెట్టిండ్రు. మున్నూరు కాపుల సభ, మన జనాభా లెక్కలు తక్కువ వచ్చినాయని పెట్టిండ్రు. అవ అలాంటి వ్యక్తులంతా వీనికి దూరంగా వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఇక ఈ చిల్లరగాంతో కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని ఏం చేసింది నిన్న షోకాజ్ నోటీసులకు నిన్న ఉదయం నిన్ను వివరణ ఇవ్వను పో అని మార్నింగ్ న్యూస్లో చెప్పిండుగా, చెప్పినట్టు చెప్పి వీని మైకంలో ఉన్న కొంతమందిని ఏం చేసిండు, పోయి సీఎం ఇంటికాడ అట్లా నిరసన తెలి తెలిసిరా చేసిరా పోర్రి, ఏం కొట్టరు తిట్టారు పోర్రి, మీరు పోయిరా పోర్రి అని ఎగేసిండు. ఎందుకంటే మున్నూరు కాపుల కోసం వీడు కొట్లాడుతున్నాడు అనేది బయటికి వినబడాలి కాబట్టి వీళ్ళు ఏం పోయిన పోయిండ్లు. అరెస్ట్ కూడా చేయరు. మీరు అట్లా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కానీ పోగానే నేను ఇట్లా revanth reddy గారికి ఫోన్ కొట్టి, సార్ ఇట్లా వచ్చింది మనోళ్ళే వచ్చిండ్రు ఇడిచిపెట్టుర్రి అని కూడా చెప్తా అని కూడా చెప్తాడు వీడు. అది ఇదంతా ఒక డ్రామా. ఇది తీన్మార్ మల్లిగాడు ఆడిస్తున్న డ్రామా.
బీసీ లెక్కలు తక్కువైనాయని లొల్లి పెట్టాలి కానీ మున్నూరు కాపుల లెక్కలు ఒక్కటే తక్కువైనాయని లొల్లి పెడితే ఎట్లా? అంటే ఇప్పుడు రేపు యాదవులు పోయి మా లెక్కలు తక్కువైనాయని మళ్ళా సీఎం ఇంటికి పోవాలి, ఎల్లుండి ముదిరాజులు పోవాలి, ఆవులు ఎల్లుండి పద్మశాలీలు పోవాలి, ఆ తర్వాత మాది వాళ్ళు మాలోళ్ళు వీళ్ళంతా పోవాలి. ఇదేనా మొత్తం రాష్ట్రానికి ఇచ్చిన హామీలను నెరవేర్చండి రా అని కొట్లాడాలి. చెప్పిన ఏం పే ఏం పేరు ఈయన పేరు? శ్రీనివాస్ పటేల్. మరి చింతపండు నవీన్ గాడు చింతపండు నవీన్ కుమార్ పటేల్ అంటే రెడ్డిలు పోగానే పటేల్ వచ్చి కూర్చోవాలని ఆలోచన తీన్మార్ మల్లిగాడు చేస్తాడా లేదా మీరు అర్థం చేసుకోరు. కాబట్టి ప్రజలారా, ఇది మీరు భ్రమపడకండి. తీన్మార్ మల్లిగాడు చేపిస్తున్న ఈ పనులు ముఖ్యమంత్రి గారు చూసి చూడనట్టు వదిలేస్తూ రాష్ట్రంలో ఒక అలజడిని సీఎం గారే పెంచి పోషిస్తున్నారు. సీఎం గారి అండదండలు లేకుండా, revanth reddy గారి అండదండలు సహకారం లేకుండా తీన్మార్ మల్లిగాడు ఇట్లా ఒర్రడు, ఇట్లా ఊర కుక్క లెక్క విచ్చలవిడిగా మాట్లాడడు. ఇదంతా సీఎం గారి కనుసన్నలలోనే జరుగుతున్నది. కాబట్టి వాడు అంత విచ్చలవిడిగా విర్రవీగుతున్నాడు. బక్కా జడిసన్గా జడిసన్ అన్నను ఎట్లయితే బయటికి నెట్టేసింలో, మరి అది ఆయన మాదిగ బిడ్డ కాబట్టి నెట్టేసిందా మీరు? తీన్మార్ మల్లిగాడు పటేల్ కాబట్టి నెట్టేయలేకపోతున్నారా? దీనికి సమాధానం చెప్పాలి మీరు. కాబట్టి షోకాజ్ నోటీసులు ఇచ్చిన వాడిని సస్పెండ్ చేయవలసిందే. వాడిని సస్పెండ్ చేయకపోతే అది మీ పార్టీకి నష్టం. రేపు ఇంకోడు మాట్లాడినప్పుడు కూడా మరి అట్లే విడిచిపెట్టవలసి వస్తుంది. అది గ్రహించుర్రి మీరు.